Namaste. So what are the Ayurvedic tricks to stay energetic when you're doing a desk job? So ఆయుర్వేదము చాలా simple and powerful tips offer చేస్తుంది where you can stay very energetic while doing a desk job. ఏంటవి? వైల్ ఫాలోయింగ్ దినచర్య. దినచర్య అయితే తప్పకుండా అందరూ ఫాలో అవ్వవలసిందే. కానీ అవే కాకుండా మనం చాలాసేపు డెస్క్ జాబ్ కనుక చేసినట్లయితే everyday long run that will have an impact on our energy levels. So అవి కనుక మెయింటైన్ చేసుకోవాలి అంటే మనం ఏం చెయ్యాలి? So taking some micro breaks in between, ఎట్లాగా 60 నిమిషాలకు ఒకసారి లేచి ఒక 2-3 మినిట్స్ ఆఫ్ స్ట్రెచెస్ చేయడము, దాని తర్వాత నేచర్ని వాచ్ చేయడము గంట గంటన్నర 2 గంటలకు ఒకసారి, దాని తర్వాత నాడీ శోధన ప్రాణాయామ చేయడం, అంటే deep breathing which follows a rhythm. So అది చేసుకోవడం వల్ల, వీటన్నిటి వల్ల ఎనర్జీ మెయింటైన్ చేసుకోవచ్చు. అట్లాగనే eat light during your work and then మధ్యలో at regular intervals you can have herbal teas which will make you feel very energetic. Thank you.